చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు. లూకా సువార్తలో 9వ అధ్యాయం 62వ వచనం. లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనం. నాగటిపై చెయ్యి వేసి వెనక తట్టు చూచువాడెవడును నాకు పాత్రుడు కాడు. ప్రార్థనకు వస్తానని చెప్పి వెనక్కి తిరిగి చూసే రకం, దేవుడు చెప్పినట్టు చేస్తానని చెప్పి వెనక్కి తిరిగి చూసిన లోతు భార్య రకం, పోతానని చెప్పి పోకుండా ఉన్నటువంటి కుమారుడి యొక్క పద్ధతి, ఇవన్నీ ఇందులో కనపడతాయి. నాగటి మీద చేవేసి అంటే పొలములో దున్నేవాళ్ళు నాగలు పెట్టి దున్నుతారు. అది దున్నిన తర్వాతనే వాళ్ళు ఎరువేసి దుక్కి దున్నిన తర్వాత మాత్రమే విత్తనాలు వేస్తారు, నాట్లు నాటుతారు, నీళ్లు పెట్టుకుంటారు. దున్నకుండా అంటే ప్రభు సన్నిధికి సక్రమంగా రాకుండా, సరైన ప్రార్థన లేక, సరైన విధానంలో కూర్చోక, బయటేమో అంత చక్కగా గౌరవంగా కూర్చుంటూ మందిరంలో మాత్రం అగౌరవంగా కూర్చుంటూ దేవుడి సన్నిధిలో నిలబడకుండా పాపములో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక తట్టు చూచువారు. వాళ్ళు వెనక్కి చూస్తారు, అంటే ముందుకు నడవనీయకుండా నాగళ్ళు లే, టైం అవుతుంది మందిరంకి వెళ్ళాలి. ప్రియులారా, దేవుడు వాక్యాన్ని వింటున్న ప్రియ బిడ్డలారా, యిర్మీయా గ్రంథంలో 2వ అధ్యాయము 27వ వచనం, 27వ వచనం. ఇశ్రాయేలీలు దేవుడి తట్టు తిరగట్లేదని బాధపడుతున్నాడు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 27వ వచనం చదవండి.
వారు నా తట్టు ముఖము తిప్పుకొనక వీపునే తిప్పుకొనిరి.
ఏం తిప్పుకున్నారంట? ముఖం తిప్పలేదంట, వీపు తిప్పారంట. మందిరానిక ఓ అమ్మో నువ్వు పోలే అని మందిరం తట్టు కూడా తిరగకుండా వెనక్కి తిరిగి చెప్తుందంట ఆమె. వాళ్ళు ఏం చేస్తున్నారంట? ముఖము దేవుడి తట్టు తిప్పలేదంట. దేవుని యొక్క ప్రేమ. ఒక ఆమె ఇల్లు కట్టుకుంది. ఆమె అంటుంది, అయ్యగారు ఇక్కడ ఎందుకు ఇల్లు కట్టుకున్నాను తెలుసా అంది. తెలీదమ్మా అన్న. అయ్యా నేను లేచి తలుపు తెరవంగానే ఎదురుగా సిలువ బొమ్మ కనపడుద్ది అయ్యా చర్చి మీద, దానికి దండం పెట్టుకున్నా. అమ్మ అది విగ్రహారాధన అవుతుంది కదా సిలువకు దండం పెడితే.
అది తప్పు కదా. నువ్వు లేచి వేకువనే లేచి నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి కదా. ఏదో దాన్ని చూసి రెండు చెంపదెబ్బలు వేసుకుంటే నీకు మేలు జరుగుద్దని ఎవరైనా చెప్పారా? నువ్వు హిందూ నుంచి రక్షణ పొందిన వ్యక్తివా అని అడిగితే అవునండి అంది. హిందువులు అయితే అదే చేస్తారులే, మంగళసూత్రాలకి దండాలు, లేదా ఇంట్లో పటాలకి దండాలు, లేదా భర్తకి దండాలు పెడతా ఉంటారు. దేవుడికి కాదు పెట్టేది. ప్రియులారా ఆలోచించేయండి. 32వ అధ్యాయం 33వ వచనం కూడా చదవండి. 32వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 33వ వచనం
నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధ అంగీకరింపకపోయిరి.
ఏమంట?
వారు నా తట్టు ముఖము తిప్పుకొనక,
పెందలకడలే చెప్పినా కూడా, ముందుగా వచ్చి మందిరానికి వచ్చి సేవకుడు చెప్పినా కూడా బోధన అంగీకరించక
వారు నా తట్టు ముఖము తిప్పుకొనక వీపునే తిప్పుకొనిరి.
ముఖాన్ని తిప్పేసుకున్నారు. దేవుడి తట్టు తిరగట్లేదట. ఈ రోజున నీ మనసు ఎలాగుంది? ఎవరి తట్టు తిరుగుతున్నావు అసలు? యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయం 16వ వచనం. 8వ అధ్యాయము 16వ వచనం. దేవుని తట్టు వీపులను పెట్టుకొని ఉన్నారంట వీళ్ళు. ముఖమేమో తూర్పు వైపునకు తిరిగి ఉందట. చూడండి 8
యెహోవా మందిరపు లోపల ఆవరణలో నన్ను దింపగా అక్కడ యెహోవా ఆలయము ద్వారము దగ్గరనున్న ముఖమంటపమునకును బలిపీఠమునకును మధ్యన ఇంచుమించు 25 మనుషులు కనబడిరి. వారి వీపులు యెహోవా ఆలయం తట్టును వారి ముఖములు తూర్పు తట్టును తిరిగి ఉండెను.
ఎటు తిరిగాయంట? వీపులేమో యెహోవా ఆలయం తట్టు, సూర్యుడి తట్టు తిరిగారు. బైబిల్లో చెప్తా ఉన్నాడు యిర్మీయా ఇప్పుడు కూడా, ఆకాశమునకు అగపడు నక్షత్రములకు మీరు భయపడకుడి.
వారు తూర్పునున్న సూర్యునికి నమస్కారం చేయుచుండిరి.
సూర్య నమస్కారాలు ఎవరు చేస్తారండి? క్రైస్తవులు చేస్తారా? అవి దేవుడు సృజించినటువంటి జ్యోతులు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశ నక్షత్రాలు. వాడికి దండం పెట్టకూడదు, మరులు కలపకూడదు అని కూడా రాశాడు దేవుడు. వాటి వైపు చూసి మరులు కలపకూడదు, నీ మనసుని పెట్టుకోకూడదు. చందమామ ఎంత అందంగా ఉంది అనకూడదు, మరులు కలపటం. ఏమండి, ఒక అమ్మాయిని చూసి ఎంత అందంగా ఉన్నావు చందమామలాగా. ఇంకోటి ఎవడన్నాడట, చందమామలు అన్ని గుంటలు ఉంటాయి, నీకు తెలియదా, చూడు పో, చక్కగా చూడు, తెల్లగా కనపడుతుంది, అందులో మరకలు మరకలు ఉంటుందని చెప్పాడంటే ఎవడు. దేవుని ప్రేమించి పిల్ల. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13 చివరి మాటలు చూద్దామండి. దేవుని తట్టు తిరగండి, 2:13.
యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనం. దేవుని తట్టు చూడటం అనేది ఎంతో అవసరం పిల్లలు. దేవుని ప్రేమించిన పిల్లారా, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. పాపాన్ని ఒప్పుకోవటం ఇక్కడ, హృదయాన్ని తిప్పుకోవడం అంటే చేసిన తప్పంతా ఒప్పుకొని తిరగటం. అప్పుడు ఆయన చెయ్యాలనుకున్నటువంటి ఆ యొక్క కీడుని చేయకుండా మానతాడు అని దేవుడి వాక్యం నీతో సెలవిస్తూ ఉంది. అలాగే మనం చూస్తే దేవుని యొక్క ప్రేమలో జకరియా గ్రంథానికి వెళదాం. జకరియా గ్రంథములో 14వ అధ్యాయంలో 4వ వచనానికి వస్తా ఉన్నా. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టుననున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగం కొండ ఉత్తరపు తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడింది. ఎక్కడికి వస్తారు ఇప్పుడు? రెండవ రాకడ సంగతి చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఒలీవల కొండ దగ్గరికి వస్తాడు, తూర్పు తట్టు వస్తాడు. తూర్పు తట్టుననున్నటువంటి ఒలీవల కొండ. ఇప్పుడు దేవుడు వచ్చేటువంటి వైపు తూర్పు అని చెప్పి రాయబడింది. యెరూషలేం కనుక మీరు వెళితే తూర్పు గుమ్మము మూసేసి ఉంటుంది. ఎందుకంటే దేవుడు వచ్చేటువంటి గుమ్మమని ఆ మిగతా 12 గుమ్మాలు తెరిచి ఉంటాయి కానీ 11, ఈ 12వ గుమ్మం అయినటువంటి ఆ తూర్పు తట్టు ఉన్న గుమ్మాన్ని మూసేశారు. ఇప్పుడు కూడా మూసేసే ఉంది. ఆయన ప్రభు వస్తాడని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడి తట్టు చూస్తూ అక్కడికి వెళ్ళి మేము కూడా ఒక రోజు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేశాం. ప్రభువా, ఈ తట్టు నుంచి నువ్వు వస్తావంట కదా అంటే దేవుడు ఒకసారి నాతో అన్నాడు, నువ్వు యెరూషలేములో ఉంటావా అప్పుడు అన్నాడు. నేను వచ్చేటప్పుడు నువ్వు యెరూషలేములో ఉంటావా అన్నాడు. నిజమే కదా, మన బుద్ధి తక్కువ పనులు కదా. మొన్న ఒక ఆమె ఎవరో గుడికి వెళ్ళి స్తంభాన్ని వాటేసుకుంటుంది, కూతురును తల్లి. ఎంత ప్రేమగా భర్తను కూడా వాటేసుకొని ఉండదు. అలాగా ఆ స్తంభాన్ని వాటేసుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. అదొక రాయి, దానికి తోడు పెయింట్ వేశారు, దానికి చక్కని పెయింట్, ఒరిజినల్ రాయి కాకుండా ఆ రాయికి మంచి పెయింట్ వేశారు, మంచి చెక్కడం చెక్కారు.
ఫినిషింగ్ బాగుంది. దానికి ఇది మరి దండం పెడుతూ తలకాయ ఆనిచ్చి మరి దాన్ని రెండు చేతులతో కౌగిలించుకొని ఉంటున్నారంటే నాకు చాలా బాధ వేసింది. మనుషులు ఎంత పిచ్చివాళ్ళు ఏంటి ప్రభువా. లూకా సువార్తలోనికి వెళదామండి. దేవుడి యొక్క ప్రేమలో లూకా సువార్త 7వ అధ్యాయంలోనికి వెళదాం. 7వ అధ్యాయము 37, 38 వచ్చింది. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసి. ఎలా వచ్చిందండి? భయపడుతూ వచ్చింది. ఎవరీమె? పాపాత్మురాలైన స్త్రీ. 37వ వచనం చదువు. ఒక పాపాత్మురాలైన స్త్రీ ఎదుటికి రాలేకపోయింది, దేవుడు ఎదుటికి రాలేక వెనక నుంచి వచ్చింది. కానీ ఆ ఉద్దేశం ఒకటి ఉంది, ఆయన పాదాలు ముఖంగా చూడాలని ఆశపడుతుంది ఆమె. ఆయన పాదాలు చూచి ఆ పాదాలు తన కన్నీళ్లతో తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆ పాపము చేసిన వ్యక్తి ఆయన పాదాలు ముద్దు పెట్టుకొని అత్తరు పూసింది. దేవుడు చెబుతా ఉన్నమాట ఏమని చెప్తున్నాడంటే, ఈమె తన పాపములు 44 ఆ స్త్రీ వైపు చూసి సీయోనుతో ఇట్లా సీమోనుతో అన్నాడు, స్త్రీని చూస్తున్నావే, నేను ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్లు ఇయ్యలేదు. ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తుడిచి తన తల వెంట్రుకలతో తుడిచి నీవు నన్ను ముట్టుకొనలేదు, ముద్దు పెట్టుకొనలేదు. కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు, నూనె నా తల అంటలేదు. ఈమె నా పాదములు అత్తరు పూసెను. ఆమె విస్తారంగా ప్రేమించెను కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడిందని నీతో చెప్పుచున్నాను. విస్తారంగా ప్రేమించింది. నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు దేవుణ్ణి ఇప్పుడు? కొంచెం కొంచెం, కొంచెం కొంచెం. అవకాశం ఉన్నా కూడా దేవుడి సన్నిధికి ఎలా వస్తున్నావు అంటే కొంచెం కొంచెం. అందుకని అంటాడు ఆ మాటలో ఒక చక్కని మాట దేవుడు వాడుతూ ఉన్నాడు. కొంచెముగా ప్రేమించిన వాళ్ళకి కొంచెముగా క్షమించబడు. కొంచెంగా ప్రేమిస్తే కొంచెమే క్షమించబడతారు, సంపూర్ణంగా క్షమించబడటం జరగదు. ఇది దేవుడు వాక్యం. రక్తస్రావ రోగి కూడా అలాగే వెనక తట్టుగా వచ్చి ఆయన పాదాలు పట్టుకొని. కాబట్టి నాకటి మీద చేయి వేసి వెనక తట్టు చూసే మనస్సు నీకు దేవుడు రాకుండా చేయునుగాక. అపోస్తలుల కార్యగ్రంథం 3వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుతుంది. పేతురును యోహాను వారిని తేరి చూసి మా తట్టు చూడమన్నది. ఎవరి తట్టు చూడమన్నారు? శిష్యుల తట్టు చూడమని అడిగారు వాళ్ళు. వారు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుకుని వారి యందు లక్ష్యముంచిన. అంతట పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పాడు. ఎప్పుడు వాడు బాగుపడ్డాడు? శిష్యుని తట్టు చూసినప్పుడు, పేతురు తట్టు చూసినప్పుడు. డబ్బుల కోసం చూస్తే వాడు బాగుపడేవాడు కాదు. కాబట్టి నువ్వు డబ్బు కోసం ఏదైనా ఒక చర్చికి వెళ్తున్నావా, ఏదో ఇస్తారని వెళ్తున్నావా, నువ్వు బాగుపడవు. దేవుని తట్టు చూడాలి, దేవుడిచ్చే ఆ అద్భుతాన్ని చూడాలి. కాబట్టి అలాంటి అద్భుతము దేవుడు మన కుటుంబాల్లో జరిగించాలని ఆశపడతా ఉన్నాం. ఎందుకంటే దేవుడు వాక్యం అలాగే చెప్తుంది. 26వ అధ్యాయములో 20వ వచనానికి వస్తా ఉన్నాను. 26వ అధ్యాయం, మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోను యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. ఏమని ప్రకటన చేస్తా ఉన్నాడు? దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయాలి అని ప్రకటన చేస్తున్నాడు పౌలు. మరి నువ్వు ఎవరి తట్టు తిరిగావు? ఎవరితో నీ సహవాసం? ఎవరంటే నీకు ఇష్టం? ఆలోచన చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను ప్రియులరా. ఏదో మనము దేవుడి దగ్గరికి వచ్చాములే, సేవకుడికి వందనాలు అయ్యారని చెప్పాములే, చాలులే అనుకుంటున్నావేమో. గలతీ 1:6, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరంత త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం అవుతుంది. పౌలు చెప్తా ఉన్నాడు గలతీలతో. కృపకు తగినట్టుగా, ఆయన పిలిచిన పిలుపుకు తగినట్టుగా నడవక విడిచిపెట్టి భిన్నమైన సువార్త తట్టుకు మీరు తిరిగిపోతా ఉన్నారు. ఆశీర్వాదపు సువార్తలు, ప్రాస్పరిటీ గాస్పెల్. ఏమండి, మేలు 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 అంటున్నారు. సంవత్సరాలు పోయినా మేలు రావట్లేదు ఆ కుటుంబాలకి. పై పైన పూతలు పోస్తూ ఉన్నారు, మట్టి గోడలకి గచ్చు పూతలు. తప్పండి అది దేవుడి యొక్క వాక్యం. 4వ అధ్యాయంలో కూడా మనం వెళదాం ప్రియులారా. 4వ అధ్యాయంలో దేవుని యొక్క ప్రేమలో 9వ వచనం, ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవినైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరటమైన. మళ్ళీ ఎందుకు పాత పనులు చేస్తూ ఉన్నారు?
దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ కొత్తవిగా రావాలి కదా. ఎందుకు మళ్ళీ పాత ఏం చేస్తా ఉన్నారు? ఎందుకు ఆ కులం వదిలిపెట్టవు? ఎందుకు ఆ ధనం వదిలిపెట్టవు? ఎందుకు ఆ కట్నం వదిలిపెట్టవు? ఎందుకు ఆడబిడ్డ కట్నం వదిలిపెట్టవు? ఎందుకు ఆర్భాటాలు వదిలిపెట్టవు? ఎందుకు రంగులు వేసుకోవడం వదిలిపెట్టవు? ఎందుకు ధనం మీద వ్యామోహాన్ని వదిలిపెట్టవు? ఎందుకు వస్త్రాల మీద ఘనంగా కనపడాలని వదిలిపెట్టవు? ఉంటే కొనుక్కో, వాయిదాల మీద కొనుక్కోవడం తప్పు, అప్పు చేసి కొనుక్కోవడం తప్పు. దేవుడిస్తే కొనుక్కోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ప్రియులారా, ప్రకటన గ్రంథములో 3వ అధ్యాయానికి వస్తున్నాను. ప్రియులారా, 3వ అధ్యాయంలో 20వ వచనానికి వస్తున్నాను. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనికి నేను నాతో కూడా అతడును భోజనం చేయుదును. ఏం చేస్తున్నాడంటే తలుపు దగ్గర నుండి తడుతున్నాడు, నా స్వరం విని. ఏమండి, మందిరానికి వచ్చిన తర్వాత మరి ఆయన స్వరం వినేటట్టుగా పాటలు పెడుతున్నాంగా, మరి ఎందుకు రావట్లే? పాటలు అంటే దేవుడి యొక్క మాటలేగా, వినపడుతుంది కదా. సేవకుడు ప్రార్థన చేశాడుగా, మొట్టమొదటి ప్రార్థన వినపడుతుందిగా, మరి తడుతున్నారుగా, మైకులో తట్టి తట్టి చెప్తున్నారు కదా, ఎందుకని ఆయన తట్టి తిరగవు, తలుపు తీయవు, హృదయం అనే తలుపు తీయవు? అప్పుడు కానీ నేను రాను వాళ్ళ దగ్గరికి. హెబ్రీ పత్రిక అందరికీ తెలిసినదే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలోనికి వస్తున్నాను. 2వ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టు పాపము విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైనట్టు యేసు వైపు చూస్తూ పరిగెత్తాల్సిన నీవు ఓపికతో, ఓపిక లేదని కూర్చుంటావా? బాగాలేదని కూర్చుంటావా? చుట్టాలు వచ్చారని కూర్చుంటావా? ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నావా? తలుపు తడుతున్నా వినపట్లేదా నీకు? పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
మంచి ప్రార్థన చేస్తే వింటాడు, తప్పుడు పనులు చేస్తూ ప్రార్థన చేస్తే విరోధముగా ఉంటుంది. ఆయన యొక్క ముఖం విరోధంగా కనపడుతుంది ఆయనకి. కాబట్టి 2 తిమోతి గ్రంథంలోనికి వెళదామండి. 2 తిమోతి గ్రంథంలోనికి వెళదాము. 2 తిమోతి గ్రంథంలో 4వ అధ్యాయము 4వ వచనంలో సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగుబాటు కాలము వచ్చును. వచ్చేసింది. 2000 సంవత్సరాల క్రితం చెప్పిన మాట వచ్చేసింది. నిజంగా బోధ చేసే చోట జనాలు ఉండరు, జిమ్మిక్కులు చేసే చోట జనాలు పిచ్చపిచ్చగుంటారు. వాళ్ళు ఎక్కడ పడిపోతున్నారో వాళ్ళకి తెలియటం లేదు. అపోస్తుల కార్య గ్రంథం 7వ అధ్యాయం 55వ వచనంలోకి వస్తుంది. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వముందు నిలిచి ఉండుట చూచి. ఎటువైపు ఉంది ఇతని తలకాయ అంతా, కన్నులంతా ఆకాశంలో మహిమను చూసే అంత దేవుడు కుడిపార్శ్వన కూర్చునేట చూశాడట. ఎప్పుడు? పరిశుద్ధాత్మతో నిండుకున్నప్పుడు. మరి నీకు అసలు అదే లేదే, పరిశుద్ధాత్మ అంటే తెలియదే నీకు, దేవుడు నీ మీదకి రాలేదే. యోహాను రాసినటువంటి సువార్త, యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 36వ వచనం. అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రెపిల్ల. యోహాను చెప్తున్నాడు. ఎవరి వైపు చూసి? దేవుని వైపు చూసి. మరి నీవు ఎవరి వైపు చూస్తూ ఉన్నావు? దేవుని తట్టు చూచువారు గొప్ప కార్యములు చేస్తారు. చాలా మాటలు ఉన్నాయి చెప్పుకోదలుచుకుంటే, కొద్ది మాటలు నీకు చెప్తాను. అబ్రహాం దేవుడి వైపు చూశాడు, ఆశీర్వాదం. హానోకు దేవుడి వైపు చూశాడు, 300 సంవత్సరాలు ఆయనతో నడిచాడు. నోవహు దేవుడి వైపు చూశాడు, నీతిగా నడిచాడు. అబ్రహాము దేవుడి వైపు చూశాడు, ఆయన తన కుమారులని స్వాస్థ్యముగా దేవుడు అనుగ్రహించాడు. ఇస్సాకు దేవుడి వైపు చూశాడు. యాకోబు యబ్బోకు రేవులో రోజు ఆ రాత్రి అంతా పెనుగులాడాడు దేవుడి వైపు చూస్తూ. మరి హోషేయ గ్రంథములో అలాగే శిష్యులు పౌలు, హాగరు, జక్కయ్య, లోతు భార్య వెనుక తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. మరి సంసోను వేషి తట్టు చూసి పాడైపోయాడు. బిలాము డబ్బు తట్టు చూశాడు. గెహజీ కూడా డబ్బు తట్టు చూశాడు. కొంతమంది డబ్బు తట్టు, కొంతమంది స్త్రీల తట్టు, కొంతమంది అధికారం తట్టు తిరిగారు. దేవుడికి ఈపు చూపించారు, ఆయన కోపం వచ్చింది. అలాంటి పరిస్థితి నీకు రాకుండా దేవుడు సహాయం చేసి నడిపించి దీవించను గాక. ప్రార్థన చేసుకుందాం.